ఇప్పుడైతే ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నా. ఆ, దీనికి విషయం ఏంటంటే నేను అన్న శరత్ అన్నతో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఇది రంజిత్, సారీ రంజిత్ అన్నతో అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నా. ఆ, యూట్యూబ్లో అయితే thousand subscriber, one K subscriber వచ్చేసారు. ఆ, ఇది ఇప్పుడు బయట చూడలేయడానికి మన దగ్గర ఏమి డబ్బులు లేవు. అన్న ద్వారా అయితే సెలబ్రేషన్కి ఒక కేక్ అయితే తీసుకున్నాం పది రూపాయలది. దీన్ని కట్ చేసేద్దాం. ఆ, ఇలానే మీ సపోర్ట్ ఇంకా కావాలా? ముందు కట్ చేసేద్దాం. ఈ హ్యాపీనెస్ మరి ఆగిపోలేదు నాకు. ఓకే భయ్యా,
సపోర్ట్ చేయండి అందరూ.
Thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి అందరూ. ఇన్స్టాగ్రామ్ కూడా సిక్స్ థౌజండ్ అయిపోయింది. travelling అయితే కంటిన్యూ ఉంటుంది, ఇదే ఊపం ఉంటుంది, ఇలాగే ఉంటుంది ప్రతిరోజు వీడియోలు. Thank you, thank you so much. మాట్లాడుకుంటాను, బయటకు వచ్చేస్తున్నాను. Bye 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 bye. Thank you అన్న.
సపోర్ట్ చేయండి.